Hello అందరికీ నమస్తే, నేను మీ Lasya.
అందరికీ
Welcome back to Srikanth and Lasya vlogs. Today మన కిచెన్లో రెసిపీ వచ్చేసి మష్రూమ్ ఫ్రై అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
మష్రూమ్స్ని మంచిగా వాష్ చేసుకొని క్లీన్ చేసుకోవాలి.
నేను సింపుల్ అండ్ ఈజీ వేలో ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి.
చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.
సో ఫస్ట్ అయితే ఇక్కడ నేను టూ హండ్రెడ్ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఈ మష్రూమ్స్ అనేది డిఫరెంట్గా ఉంటాయి.
ఫస్ట్ ఇది ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తా.
సో నేనైతే ఈ విధమైన మష్రూమ్స్ తీసుకున్నాను. సో ముందుగా ఇవైతే మనం కట్ చేసుకోవాలన్నమాట.
ముందుగా ఈ విధంగా ఒకటి తీసుకొని
సో ఒక మష్రూమ్లో నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి.
విధంగా కట్ చేసుకోవాలి.
అలా అయితేనే మనకి కుక్ చేసినప్పుడు సరిగ్గా ఫ్రై అవుతుంది అనమాట. లేదంటే లోపల పచ్చివాసన ఉండిపోతుంది మందంగా ఉంటే.
చాలా
సో ఈ విధంగా మంచిగా కట్ చేసుకోవాలి అన్నీ.
అన్నీ ఇదే విధంగా కట్.
నేను చూపించిన విధంగా వీడియో క్లిప్లో ఈ విధంగా ఇంత సైజులో ఉంటే సరిపోతుంది మష్రూమ్ అనేది. ఈ విధంగా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. ఈ మష్రూమ్ అనేది చాలా అంటే చాలా హెల్తీ, ప్రోటీన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. సో అలాగే మనకి ఈ వేసవిలో కూడా ఒంటికి చాలా చలువ చేస్తుంది. సో ఈ విధంగా మంచిగా అన్నీ కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇవి బాయిల్ చేసుకోవాలన్నమాట. మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ మంచిగా బాయిల్ చేసుకోవాలి. ఫస్ట్ వాష్ చేసుకొని నీట్గా మనకి మష్రూమ్స్ అనేది చాలా బ్యాడ్గా ఉన్నాయి కదా, సో ఇవనేది వాటర్లో వేసేసి మంచిగా పైన ఉన్న డస్ట్ అంతా పోయే విధంగా వాష్ చేసుకోవాలి. నేను వేరొక బౌల్ తీసుకొని అందులోకి సరిపడా వాటర్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ అనేది ఆ బౌల్లో వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తా చూడండి క్లీనింగ్ ఎలా చేయాలనేది. సో ఈ విధంగా వాటర్లో వేసేసుకోవాలి. మంచిగా వాటర్లో రబ్ చేసుకుంటూ మంచిగా క్లీన్ చేయాలన్నమాట. సో ఈ విధంగా క్లీన్ చేసిన తర్వాత నేను ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేశాక మనం మష్రూమ్ ఫ్రై చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ అవ్వగానే అందులోకి సరిపడా ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. సో ఇక్కడైతే నేను త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. మనకి ఆయిల్ అనేది మంచిగా హీట్ ఎక్కగానే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. మనకి జీలకర్ర అనేది కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట ఆయిల్లో. ఈ జీలకర్ర అనేది ఫ్రై అయ్యాక పోపు గింజలు తీసుకోవాలన్నమాట. మనకి ఇందులోకి టేస్ట్కి ఎక్కువగా రావాలి అంటే ఈ శనగపప్పు అనేది చాలా టేస్ట్ని ఇస్తుంది. బాగా ఫ్రై అవ్వాలి శనగపప్పు కూడా. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ చిల్లీ తీసుకోవాలన్నమాట. ఇలా పొడుగుగా ఘాట్లు పెట్టేసుకొని తీసుకుంటే సరిపోతుంది. గ్రీన్ చిల్లీ వేసాక ఆనియన్ వేసేయాలి. ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట.
పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మనకు ఆనియన్ అనేది రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు, బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈవెన్గా. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఫ్లేమ్ అనేది ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి మనకి ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఈ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చాక మనం బాయిల్ చేసుకున్న మష్రూమ్ని ప్యాన్లో వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం మష్రూమ్స్ వేసేయాలన్నమాట. వాటర్ లేకుండా మంచిగా మష్రూమ్స్ సపరేట్ చేయాలి వాటర్ నుంచి. ఈ విధంగా మంచిగా వేసాక ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై అనేది మనం మీడియం ఫ్లేమ్లోనే చేసేయాలి, లేదంటే పైన మాత్రం వేగిపోతుంది, లోపల అలాగే పచ్చిదనం ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ ఫ్రై అనేది, మష్రూమ్ ఫ్రై చాలా హెల్తీ కూడా. సో ఇలా కలిపేసుకున్న తర్వాత మంచిగా లిడ్ క్లోజ్ చేసి ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి మష్రూమ్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి అన్నమాట. సో ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయ్యాక half tablespoon turmeric powder వేసుకోవాలి. అలాగే one tablespoon ginger garlic paste వేసుకోవాలి. చాలా అంటే చాలా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేయాలన్నమాట. మనకి జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పచ్చిదనం పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా లిడ్ క్లోజ్ చేసుకొని five to ten minutes medium ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా మనకు ఫ్రై అయిపోయింది అనమాట. ముక్క విడివిడిగా అయిపోయింది. ఈ విధంగా అయితే మనకి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిందనమాట. సో ఇంకొక థర్టీ పర్సెంట్ ఉంది కదా, సో ఈ థర్టీ పర్సెంట్ అనేది మనకి మష్రూమ్ ముక్క అనేది బ్రౌన్ కలర్లోకి వస్తేనే మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అయినట్టు అనమాట. ఇప్పుడు వచ్చేసి టేస్ట్కి తగ్గట్టు కారం తీసుకుందాం. నేనైతే టూ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటున్నాను. మీరు కూడా మీ కారం మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. ఇలా కారం వేసాక కూడా కారం అనేది పచ్చిదనం పోయేంత వరకు మంచిగా ముక్కకి పట్టేలాగా ఈ విధంగా కలిపేసుకోండి, సరిపోతుంది. మీరు కూడా ఎన్న ట్రై చేయని వాళ్ళు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
మళ్ళీ మరొకసారి మంచిగా లిడ్ క్లోజ్ చేసుకొని ఒక టూ మినిట్స్ తర్వాత సాల్ట్ వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. సో ఈ విధంగా సాల్ట్ వేసుకున్నాక కూడా మనకి కలర్ అనేది చేంజ్ అయిపోయింది ఆల్మోస్ట్ మష్రూమ్స్ అనేది. లాస్ట్లో లైట్గా పచ్చి ధనియాల పొడి వేసేసుకొని కొంచెం టేస్ట్కి తగ్గట్టు కరివేపాకు కూడా వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీరు చూస్తున్నారు కానీ కా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ కనుక ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Do follow for more videos.